హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా శ్రీమతి బుట్ట రేణుక జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణంలోని 6వ వార్డులో డిపిఈబి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు శ్రీ ఎంకే శివప్రసాద్ విద్యార్థులకు అవసరమయ్యే పలకలు, నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిలు తదితర విద్యా సామగ్రిని అందజేశారు. చిన్నారుల్లో విద్యపై ఆసక్తి పెంచేందుకు మరియు వారి భవిష్యత్తుకు పునాది వేయడంలో భాగంగా ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఆయన మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా బుట్ట రేణుక జన్మదినాన్ని ప్రజాసేవా దినంగా మలచడం ఆనందదాయకంగా ఉందన్నారు. విద్యార్థులకు ఈ చిన్న సాయం వారి విద్యార్థులకు బలమైన సహకారాన్ని అవుతుందని విశ్వసిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Yemmiganur municipal vice chairman Nazeer Ahmed, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, వైసీపీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారి జన్మదినం సందర్భంగా మన ఆరో వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో, శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్కి సంబంధించి ఆ స్కూల్ మేడం గారికి మన శివగారు అడగడంతో మేడం గారు వారికి సంబంధించిన slate, books, pencils, rubbers ఇవ్వండి అని, birthday సందర్భంగా ఇవ్వండి అని మేడం విజ్ఞప్తితో మన కౌన్సిలర్, జిల్లా చేనేత అధ్యక్షులు శివకుమార్ గారు ఈరోజు మీ అందరికి ఇవ్వడానికి ఇవన్నీ మీ ముందుకు తీసుకొచ్చాడు. ముందుగా ఇప్పుడు మీరు వేసుకునే డ్రెస్ ఎవరిది? జగన్ మామ కదా. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఇచ్చినారా? మళ్ళీ ఇయ్యలేదా? జగన్ మామ ఇచ్చిందే కదా. కాబట్టి మీరందరూ ఈరోజు జగన్ మామ నియమించినటువంటి, ఇన్ఛార్జ్గా నియమించినటువంటి బుట్టా రేణుక మేడం గారి birthday సందర్భంగా మీకు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.